Hi friends, welcome back to House of MK. Friends, ఈరోజు నేను మా పిల్లల కోసం అయితే chiken lollipops చేశాను. ఇవి నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను. వీటిని నీట్గా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. దీంట్లో నేను తగినంత సాల్ట్, తగినంత పసుపు, అలాగే కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే గరం మసాలా, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, 1.5 స్పూన్ గోధుమ పిండి. మైదా పిండికి బదులుగా నేను గోధుమ పిండి అయితే వేసుకున్నాను. నచ్చిన వాళ్ళు మైదా పిండి వేసుకోవచ్చు. అలాగే 1 ఎగ్ బీట్ చేసుకొని అంతా కలుపుకోవాలి. ఇదంతా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను పక్కన పెట్టుకున్నాను. దీంట్లో కొంచెం ఫ్రైకి సరిపడినట్టుగా కొంచెం ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. అలాగే మనం మ్యారినేట్ చేసుకున్న ఈ లాలీపాప్స్ అన్నీ ఒక్కొక్కటిగా అందులో వేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, లేదంటే చికెన్ ఉడకదు కదా. ఇలా మంచిగా ఫ్రై అయిన చికెన్ను మనం ఒక బౌల్లోకి వేసుకోవాలి. టిష్యూ పేపర్ వేసుకొని అందులో వేసుకుంటే లాలీపాప్స్కి ఉన్న ఆయిల్ అంతా దానికి పీల్చుకుంటుంది. అలాగే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లి ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని కార్న్ఫ్లోర్ 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకొని కలుపుకొని అందులో వేసుకొని పలుచగా చేసుకోవాలి. అలాగే దీంట్లో నేను కొంచెం టమాటో కెచప్ ఉంటే వేసుకున్నాను. నచ్చిన వాళ్ళు సాసులు కూడా వేసుకోవచ్చు. ఇదంతా వేగిన తర్వాత దీంట్లో chiken lollipops అన్నీ వేసేసుకోవాలి. ఈ సాస్ అంతా chiken lollipops అన్నింటికీ కలిసేటట్టుగా మొత్తం కలుపుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ సాస్ అంతా దగ్గరికి అయ్యేటట్లుగా మొత్తం ఫ్రై చేసుకొని దీనికి ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా కలుపుకోవాలి. వీటన్నింటినీ బౌల్లోకి తీసుకొని కొత్తిమీర వేసుకొని ఆనియన్స్, నిమ్మకాయ రసం పిండుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి.